ఓం దామోదరాయ నమః. కార్తీక పురాణం మూడవ రోజు, అధ్యాయం మూడు. కార్తీక స్నాన మహత్యం. ఓ మహారాజా, కార్తీక మాసమున చేసిన ఏ చిన్న దానమైనను అది విశేష ఫలమును ఇచ్చును. అట్టి వారికి సమస్త సంపదలు లభించుటయే కాక చనిపోయిన పిమ్మట శివలోక ప్రాప్తి కలుగును. భౌతిక సుఖములను విడిచి ఈ మాసమంతయు జప తపాదులతో గడుపవలెను. అంత శక్తి లేకున్నవారు కనీసము కార్తీక పౌర్ణమి నాడైనను స్నాన దాన జప తపాదులు ఆచరించవలెను. అట్లు చేయని వారికి తదుపరి అనేక జన్మలు చండాల జన్మలు ఎత్తి అంత్యమున బ్రహ్మరాక్షసి జన్మము కలుగును. కార్తీక మాసమందు అశాశ్వతములైన భోగభాగ్యాదులందు ఆసక్తితో భౌతిక సుఖములను అనుభవించిన వారికి పాపములు చేయు వారలకు మరుజన్మ కోడి, కుక్క, పిల్లి. కార్తీక స్నానం మహత్యం ఇంతని చెప్పుట సాధ్యం కాదు. దీనికి సంబంధించిన కథ ఒకదానిని తెలిపెదను, శ్రద్ధగా వినుడు. బ్రహ్మరాక్షసులకు విముక్తి. దక్షిణ దేశములో తత్వనిష్ఠుడనే మహా తపస్శాలి అయిన బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకసారి అతడు అఖండ గోదావరి యాత్రకు బయలుదేరాడు. మార్గమధ్యమున ఒక మర్రి చెట్టు వద్ద ముగ్గురు బ్రహ్మరాక్షసులు అతనిని అడ్డగించారు. అతనిని వారు చంపుటకు వచ్చుచుండగా అతడు భక్తితో నారాయణ స్తోత్రమును పఠించెను. ఆ నారాయణ స్తోత్రమును విన్న బ్రహ్మరాక్షసులకు సాత్విక భావనములు కలిగి ఆ పండితుని కాళ్లపై పడి తమను ఈ నీచ స్థితి నుంచి రక్షించమని వేడుకొన్నారు. వాళ్లకు ఆ నీచ స్థితి కలుగుటకు కారణం ఏమిటి అని అడుగగా వారు ఒకరి తర్వాత ఒకరు తమ పూర్వజన్మ గాథలను చెప్పసాగిరి. మొదటి బ్రహ్మరాక్షసుడి కథ. పూర్వము ద్రవిడ దేశమున మహాగర్విష్టి అయిన పండితుడు ఉండేవాడు. ప్రజలను నానా బాధలకు గురి చేస్తూ, కుటుంబ సభ్యులను హింసిస్తూ, సప్త వ్యసనాలతో దుష్టవర్తనుడిగా జీవితం గడుపుతుండేవాడు. రోజులు గడుస్తున్నాయి. ఒకనాడు కార్తీక మాస వ్రతమును నిష్టగా ఆచరించు ఒకానొక మహాపండితుడు దగ్గర పట్టణం దగ్గర గల పట్టణం నుండి సరుకులను కార్తీక సంతర్పణ నిమిత్తం కొనుగోలు చేసి తిరుగు ప్రయాణంలో చీకటి పడే వేళకు దుష్ట బ్రాహ్మణుని గృహమునకు అతిథిగా వచ్చెను. అతిథిని భగవత్ స్వరూపినిగా భావించకుండా నానా దుర్భాషలాడి అతని వద్ద నుండి వస్తువులను ధనమును తీసుకొని ఇంటి నుండి మెడపట్టి బయటకు గెంటివేశాడు గర్విష్టి పండితుడు. అతడు చేసిన చెడ్డ పనికి ఆగ్రహించిన కార్తీక మాస దురంధరుడు, ఓరి దుష్టుడా, ఇతరుల ధనము అపహరించుట పాపమని నీకు తెలియదా? సాటి బ్రాహ్మణుడిని గౌరవించుట కూడా నీకు తెలియదా? పరుల సొమ్ము అపహరించుట ఇతరులను బాధించుట బ్రాహ్మణ లక్షణములు కావు, రాక్షస కృత్యాలు. అందువల్ల నీవు రాక్షసుడివైపోదువుగాక. బ్రాహ్మణ శాపమును తప్పించుకొనుట ఎవ్వరి సాధ్యము కాదు. అప్పటికి చెడ్డ బ్రాహ్మణుడికి భయ భయం పట్టుకుంది. గజగజ వణుకుతూ కార్తీక మాస వ్రత పండితుడి కాళ్ళు పట్టుకొని, ఓ బ్రాహ్మణోత్తమ, నా తప్పును క్షమించి నాకు శాప విముక్తి ఎట్లు కలుగునో తెలియజేయమనెను. విప్రుల కోపము క్షణికము, వారు స్వతహాగా దయార్థ హృదయులు. శాంతించిన ఆ బ్రాహ్మణుడు, నాయనా, గోదావరి క్షేత్రమందు ఒక మర్రి చెట్టు కలదు, నీ వచట నివసించుము. నీకు కార్తీక మాస వ్రతము ఆచరించు ఒక మహాపండితుడి వల్ల శాప విముక్తి కలదని చెప్పి అచ్చట నుండి వెళ్ళిపోయెను. తక్షణమే దుష్ట బ్రాహ్మణుడు బ్రహ్మరాక్షస రూపుదాల్చి గోదావరి క్షేత్రమునకేగి వటవృక్షము వద్దకు పోయి ఆ దారిని పోయే బాటసారులను చంపుకు తింటూ జీవితం కొనసాగిస్తున్నాడు. వాడిని నేనే అని తన గాథను మొదటి బ్రహ్మరాక్షసుడు ముగించాడు. రెండవ బ్రహ్మరాక్షసుడి కథ. రెండవ బ్రహ్మరాక్షసుడు తన గాథను చెప్పసాగాను. పూర్వము ఒక ధనిక కుటుంబమున జన్మించిన బ్రాహ్మణుడొకడు కలడు. ధనగర్వముచే చెడు చెడు సావాసములు చేసి తల్లిదండ్రులను నానా బాధలకు గురి చేస్తూ ఆఖరికి వారికి తిండి కూడా పెట్టక తన భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నములు భుజించేవాడు. మోసము కుట్రలతో బంధువుల ధనములు కూడా దొంగలించేవాడు. తల్లిదండ్రులను ప్రజలను పెట్టే పాపములకు మరుజన్మలో బ్రహ్మరాక్షసుడిగా వాడు జన్మించాడు. ఆ పాపిని నేనే అని రెండవ బ్రహ్మరాక్షసుడు తన కథను ముగించాడు. మూడవ బ్రహ్మరాక్షసుడి కథ. మూడవ బ్రహ్మరాక్షసుడు తన కథను చెప్పడం ఆరంభించాడు. పూర్వకాలమున విష్ణుమూర్తి గుడిలో పనిచేసే ఒక అర్చకుడుండేవాడు. స్నానము చేయకుండా మలిన వస్త్రాలతో గుడిలో తిరుగుతుండేవాడు. భగవంతుడి పూజ సరిగ్గా చేయక భక్తులిచ్చే కానుకలను తన ఉంపుడు గత్తెకు సమర్పించేవాడు. బ్రాహ్మణుడైనప్పటికీ వాడు త్రాగుతూ మాంసమును తినుట అనే దుర్లక్షణములు కలిగి ఉన్నాడు. అర్చకుడికి ఉండవలసిన లక్షణములు ఏమీ లేనివాడు. మరణించిన పిమ్మట బ్రహ్మరాక్షసుడిగా మారాడు. ఆ పాపిని నేనే అని మూడవ బ్రహ్మరాక్షసుడు తన గాథను ముగించాడు. ఈ విధంగా తమ గాథలను ముగించిన వారు బ్రాహ్మణోత్తముడు పాదములపై పడి తమకు బ్రహ్మరాక్షస జన్మ నుంచి విముక్తి చేయమని కన్నీరు కారుస్తూ ప్రార్థించిరి. వారి దీనావస్థను గుర్తించిన బ్రాహ్మణుడు మిక్కిలి జాలి కలిగించగా, ఓ రాక్షసులారా, మీరు చెడు పనులు చేసిన కారణముగా మీకు ఈ దుస్థితి కలిగినది. పశ్చాత్తాపమునకు మించిన ప్రాయశ్చిత్తము లేదు. నేను కార్తీక మాస స్నాన పుణ్యఫలములో కొద్దిగా మీకు దారబోసి మీకు ఈ రాక్షస జన్మ నుంచి విముక్తి కలిగిస్తానని వారికి అభయమిచ్చెను. పిమ్మట ఆ బ్రాహ్మణుడు గోదావరి నది వద్దకు వారిని తీసుకుని పోయి ఆ ముగ్గురి చేత విముక్తి సంకల్పం చెప్పుకొని పవిత్ర గోదావరి నందు స్నానమాచరించెను. ఆ పవిత్ర స్నానము చేయుట వలన కలిగిన పుణ్యమును ఆ బ్రహ్మరాక్షసులకు దారపోయగా వారు ఆ బ్రహ్మరాక్షస రూపములను విడిచి దివ్య రూపులుగా మారిరి. విష్ణుభటులు అక్కడకు వచ్చి వారిని తన దివ్య విమానమున ఆసీనం చేసి వైకుంఠమునకు తీసుకుని పోయిరి. కార్తీక మాసమున ఎవరైతే గోదావరి స్నానం చేస్తారో వారికి శివకేశవులు సకలైశ్వర్యములు ప్రసాదిస్తారు. అందువలన ఈ నెల రోజులు సాధ్యమైనంత వరకు నదీ స్నానం ఆచరించుట పుణ్యదాయకము. ఈ కథలోని నీతి: నేను చదువుకున్నాను అనే అహంకారం ఉండరాదు. ధనగర్వము కూడా ఉండరాదు. అర్చక వృత్తిలో ఉన్నవారు పరమ పవిత్ర జీవనమును గడపాలి. కార్తీక మాసంలో సాధ్యమైనంత వరకు నదీ స్నానం చేయాలి. నారాయణ స్తోత్రము పరమ పవిత్రమైనది. దుష్ట శక్తుల నుండి మనల్ని రక్షిస్తుంది. పశ్చాత్తాపులైన పాపులను కూడా మనం మేలు చేకూర్చాలి. మంచివారిని బాధించరాదు. మూడవ అధ్యాయం సమాప్తం. కార్తీక దామోదర అనుగ్రహ ప్రాప్తిరస్తు.